V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఈ రోజుల్లో చాలా మందిలో thyroid సమస్యలు ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నాయి. అలాగే అసలు thyroid ఎందుకు వస్తుంది, thyroid సమస్యకి యోగా ద్వారా ఎటువంటి పరిష్కారాలు ఉన్నాయి, ఎటువంటి ఆసనాలు వేయాలి అనే అంశాల గురించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ యోగా ఎక్స్పర్ట్ Vasantha Lakshmi గారు మనతో ఉన్నారు. Vasantha Lakshmi గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ రోజుల్లో మనం అబ్జర్వ్ చేసుకుంటే thyroid సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అసలు thyroid సమస్య ఎందుకు వస్తుంది, thyroid సమస్యతో బాధపడేవారు ఎటువంటి ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం ఉంది, thyroid సమస్యని మనం తగ్గించుకోవాలి అంటే ఎటువంటి ఆసనాలు ఉన్నాయి ఈ యోగాలో?
ఎస్ అండి, మీరు చెప్పినట్లు ఈ మధ్య కాలంలో thyroid సమస్యతోటి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. thyroid అనేది మనకు ఈ నెక్ దగ్గర ఉన్న ఒక గ్లాండ్. శరీరంలో ఉన్న ఒక్కొక్క గ్లాండ్ ఒక్కొక్క శరీర ఆకృతిని బట్టి, శరీర అవసరాన్ని బట్టి ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తూ ఉంటుందన్నమాట. మన ఎదుగుదలకు పొడవు పెరగాలన్నా, మనిషి చక్కగా శరీరాకృతి రావాలన్నా, ఆహార నియమాలు అంటే మనం తీసుకున్న ఆహారాన్ని చక్కగా డైజెషన్ అవ్వాలన్నా, ఇలా ఎన్నో శరీరంలో జరిగే క్రియలకి మన thyroid గ్లాండ్ అనేది ఒక మంచి సూచిక. thyroid గ్లాండ్ ఎంజైమ్స్ రిలీజ్ చేస్తూ ఉన్నంత రోజులు చక్కగా మనకి ఈ క్రియలన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. కొంతమందిని గమనించాము అంటే బాగా హైట్గా ఉంటారు, కొంతమంది చాలా షార్ట్గా ఉంటారు.
అవును
గమనించారా? ఇది thyroid యొక్క ఆ ఎంజైమ్స్ రిలీజ్ చేసే శరీరంలో ఉత్పత్తి అయ్యే క్రియను బట్టి వాళ్ళ హైట్ అనేది పెరగడం తగ్గడం జరుగుతూ ఉంటుంది ఒక ఏజ్ వరకు. తర్వాత thyroid గ్లాండ్ ఎలా మనకి ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉన్న దాన్ని బట్టి శరీర ఆకృతి కూడా మారుతూ ఉంటుంది. కొంతమందిని గమనించారంటే thyroid గ్లాండ్ యొక్క పనితీరు చక్కగా ఉన్న వాళ్ళు శరీరాకృతి చాలా చక్కగా ఉంటుంది. కొంచెం ఇంబ్యాలెన్స్గా ఉన్న వాళ్ళు వెయిట్ ఎక్కువ పెరిగిపోవడము, లేదంటే మరీ లీన్గా అయిపోవడము చూస్తూ ఉంటాం. ఊబకాయం అంటూ ఉంటాము, తర్వాత మరి సన్నగా అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా thyroid గ్లాండ్ వ్యవస్థ కిందకి వస్తాయన్నమాట.
అవును
ఈ thyroid అసలు ప్రాబ్లం ఎందుకు వస్తుంది? thyroid అన్నది ప్రతి ఒక్కరికి శరీరంలో ఉన్న ఒక గ్రంథి.
అవును
ఈ thyroid గ్లాండ్ అనేది ఈ ఎంజైమ్స్ని ఎక్కువ రిలీజ్ చేయడం, తక్కువ రిలీజ్ చేయడం దాన్ని బట్టి సమస్యగా తీసుకుంటాం. సమస్య అంటే thyroid గ్లాండ్ ఎక్కువగా మనకు ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉందనుకోండి, అప్పుడు మనకు ఇక ఊబకాయం రావడము, లేదు అంటే జుట్టు బాగా రాలిపోవడము, కొంతమందికి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల చిన్ దగ్గర కానీ, అంటే అవాంఛిత రోమాలు అంటూ ఉంటాం, ఇలా వచ్చేసేయడము, లేదు అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడం, లేదు అంటే బాగా నీరసంగా అనిపించడము, టైర్డ్ అయిపోతూ ఉంటారు తొందరగా, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇది లేడీస్లో అయినా సరే జెంట్స్లో అయినా సరే. కొంతమందికి బాగా సన్నగా అయిపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా thyroid గ్లాండ్ వ్యవస్థ సరిగా పని చేయకపోవడం వల్ల వచ్చే సమస్యలు అన్నమాట.
ఓకే Vasantha Lakshmi గారు, అసలు thyroid సమస్యతో బాధపడే వాళ్ళు ఎటువంటి ఆహార నియమాలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది?
ఎస్ అండి, thyroid సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని ఆహార పదార్థాలని ఖచ్చితంగా అవాయిడ్ చేయవలసిన అవసరం ఉంది. లైక్ క్యాలీఫ్లవర్కి సంబంధించిన రూట్కి సంబంధించిన ఆహార పదార్థాలు, క్యాలీఫ్లవర్ కావచ్చు, క్యాబేజీ కావచ్చు, బ్రోకలీ కావచ్చు, ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు thyroid యాక్టివేషన్ అనేది హైపర్ ఉంటుందన్నమాట. అందువల్ల వాటిని అవాయిడ్ చేయమని చెప్పి చెప్తూ ఉంటాం. కొన్ని రకాల చిరుధాన్యాలు తీసుకున్నప్పుడు కూడా ఈ thyroid సమస్య కొంచెం ఎక్కువయ్యే అవకాశం ఉంది. అంటే లైక్ మిల్లెట్స్లో సామలు కానీ, అరికెలు కానీ, జొన్నలు కానీ ఇలాంటివి తీసుకున్నప్పుడు అందరికీ సూట్ అవ్వవు. thyroid ప్రాబ్లం ఉన్న వాళ్ళు వీటిని ఖచ్చితంగా అవాయిడ్ చేసుకోవాలి. thyroid ప్రాబ్లం ఉన్నా కూడా అందరికీ చక్కగా సూట్ అయ్యే మిల్లెట్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే రాగులు కానీ గోధుమలు కానీ ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. తరువాత ఖచ్చితంగా thyroid సమస్యలు ఉన్న వాళ్ళు అన్హెల్దీ ఫుడ్స్ అంటే processed food, outside process చేసి పెట్టేసి ఉంటారు, ఎప్పుడో చేసి పెట్టుంటారు, ప్యాక్ చేసి పెట్టేసి ఉంటారు, వాటిల్లో కెమికల్స్ కూడా మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. ఇలాంటివి తీసుకోవడం ఖచ్చితంగా అవాయిడ్ చేయాలన్నమాట. లేదు అంటే వాళ్ళకి ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది.
Vasantha Lakshmi గారు, thyroid సమస్యతో బాధపడే వాళ్ళకి యోగాలో ఎటువంటి ఆసనాలు వేస్తే ఉపయోగం ఉంటుంది?
ఎస్ అండి, యోగా ద్వారా thyroid గ్లాండ్ యొక్క హార్మోనల్ ఇంబ్యాలెన్స్ స్థితిని మనం చక్కగా మెరుగుపరుచుకోవచ్చు. మనకు ఊష్ట్రాసన, మత్స్యాసన, సర్వాంగాసన ఈ ఆసనాల ద్వారా రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి ఈ thyroid సమస్య నార్మల్ స్థితికి వచ్చేస్తూ ఉంటుంది. ఎంతో కాలంగా thyroid తోటి ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఈ ఆసనాలు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా thyroid సమస్య నార్మల్కి వచ్చేస్తుంది. ఈ thyroid సమస్య ద్వారా వచ్చిన ఇతర అన్ని సమస్యలు కూడా లైక్ ఒబేసిటీ కావచ్చు, ఇన్ఫర్టిలిటీ కావచ్చు, లేదు అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి.
Vasantha Lakshmi గారు, thyroid సమస్యని తొలగించడానికి ఈ ఆసనాలతో పాటుగా ఏదైనా ముద్ర ఉందా?
ఎస్ అండి, శంఖముద్ర రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా మనకు thyroid సమస్య అనేది తగ్గిపోతుంది.
Vasantha Lakshmi గారు, ఈ thyroid సమస్యని తగ్గించడానికి ఎటువంటి ప్రాణాయామం ఉంది?
ఎస్ అండి, ప్రాణాయామ ద్వారా మాత్రమే మనం చాలా ఆరోగ్య సమస్యల్ని తగ్గించుకోవచ్చు. ఈ thyroid సమస్యతో ఇబ్బంది పడే వాళ్ళకి ఉజ్జయి ప్రాణాయామ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోవడం ద్వారా ఈ thyroid సమస్య అనేది తగ్గిపోతుంది.
ఓకే Vasantha Lakshmi గారు, ఈ ఆసనాలు అలాగే ఎటువంటి ప్రాణాయామాలు చేయాలి అనేది ఒకసారి మా ప్రేక్షకుల కోసం మీరు ఆసనాలు వేసి చూపించండి.
తప్పకుండా అండి. thyroid ప్రాబ్లమ్ని తగ్గించడం కోసం మనకు ఊష్ట్రాసన చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చూడండి, మోకాళ్ళ మీదకి ఇలా చక్కగా నిలబడుకోవాలి. హ్యాండ్స్ని మెల్లగా ముందుకి స్ట్రెచ్ చేసుకొని కొద్దిగా బ్యాక్ బెండింగ్ చేస్తూ రైట్ హీల్ని రైట్ పామ్తో టచ్ చేస్తూ లెఫ్ట్ హీల్ని లెఫ్ట్ పామ్తో టచ్ చేస్తాం. స్లోగా నెక్ని బ్యాక్కి బెండ్ చేస్తాం. రిలాక్సింగ్గా ఈ పొజిషన్లో కొద్దిసేపు ఉండాలి. మెల్లగా లెఫ్ట్ హ్యాండ్ని తర్వాత రైట్ హ్యాండ్ని డౌన్ చేసుకుని ఇలా వజ్రాసన స్థితికి వచ్చి హ్యాండ్స్ని రెండు ముందుకు స్ట్రెచ్ చేసుకుని హెడ్ని డౌన్ చేసి రిలాక్స్ అవ్వాలి. ఇలా ఊష్ట్రాసన పూర్తిగా బ్యాక్ బెండింగ్ తోటి ప్రాక్టీస్ చేయలేనప్పుడు మనం హాఫ్ ఊష్ట్రాసన కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటి అంటే ఊష్ట్రాసన చేయడానికి మన ఈ thyroid గ్లాండ్ని యాక్టివేట్ చేయడం కోసం నెక్ మజిల్స్ని కంప్లీట్గా బ్యాక్ బెండ్ చేయడము. సో హాఫ్ ఊష్ట్రాసన, పూర్తి ఊష్ట్రాసన ప్రాక్టీస్ చేయలేనప్పుడు ఇలా బ్యాక్ మీద హ్యాండ్స్ ఉంచుకొని మెల్లగా బ్యాక్ బెండింగ్ చేయొచ్చు. రిలాక్సింగ్గా సెంటర్కి వచ్చేసి మరలా రిలాక్సింగ్ పోస్చర్ మనకు శశాంకాసన. హెడ్ని డౌన్ చేసుకుని రిలాక్స్ అవ్వడం, స్లోలీ సెంటర్. ఇలా రెగ్యులర్గా ఊష్ట్రాసనాన్ని 3 నుంచి 4 సార్లు 10 సెకండ్లు పోస్చర్లో ఉండగలిగి కనుక చేయగలిగితే మనకు thyroid గ్లాండ్ అనేది చక్కగా యాక్టివేట్ అవుతుంది. తరువాత మత్స్యాసన ప్రాక్టీస్ చేద్దాం. మత్స్యాసన ఇలా శవాసన స్థితిలో ప్రాక్టీస్ చేయాలి. చూడండి, కాళ్ళు రెండు దగ్గర ఉంచుకోవాలి. మన హ్యాండ్స్ని థైస్ కింద ఉంచుకోవాలి. షోల్డర్స్ని చక్కగా పైకి లిఫ్ట్ చేసి క్రౌన్ ఆఫ్ the head, మన మాడ భాగాన్ని మ్యాట్కి తగిలేలాగా ఇలా మెల్లగా నెక్ని పైకి లిఫ్ట్ చేసుకోవాలి. ఉండగలిగినంతసేపు ఈ మత్స్యాసన స్థితిలో ఉండాలి. మెల్లగా రిలాక్స్ చేసుకుందాం. శవాసన స్థితిలో కొద్దిసేపు శరీరాన్ని రిలాక్స్ చేయాలి. తరువాత మూడవ ఆసన సర్వాంగాసన. ఇలా శవాసన స్థితిలో కంఫర్టబుల్గా ఉండాలి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ 2 లెగ్స్ని ఇలా 90 డిగ్రీస్లో లిఫ్ట్ చేస్తాం. తర్వాత మెల్లగా హిప్ని పైకి లిఫ్ట్ చేస్తూ మ్యాక్సిమం మనం అప్పర్ బాడీని ఎంత వీలైతే అంత పైకి లిఫ్ట్ చేస్తాం. మన చిన్నని చెస్ట్కి టచ్ అయ్యేలాగా ఉండాలి. మన thyroid గ్లాండ్ని చక్కగా మనం స్ట్రెచ్ చేస్తూ స్టిమ్యులేట్ చేయడం కోసం ఈ ఆసనాలో 10 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు కూడా ఉండొచ్చు. మెయింటైన్ చేద్దాం కొద్దిసేపు.
తర్వాత స్లోగా లెగ్స్ని డౌన్ చేస్తూ హ్యాండ్స్ని రిలీజ్ చేస్తూ deep breathings and deep breath outs తోటి రిలాక్సింగ్గా లెగ్స్ని డౌన్ చేసి శవాసన స్థితిలో శరీరాన్ని రిలాక్స్ చేయాలి. మెల్లగా కూర్చునే స్థితికి వచ్చేద్దాం.
ఓకే Vasantha Lakshmi గారు, అసలు thyroid సమస్యని అరికట్టాలంటే ఎటువంటి ఆసనాలు వేయాలి అని మీదైన శైలిలో చాలా చక్కగా వివరించారు. అలాగే మా ప్రేక్షకుల కోసం ఎటువంటి ప్రాణాయామం చేయాలి అనేది కూడా ఒకసారి చూపించగలరు?
ఎస్ అండి, ప్రాణాయామ మనం ముందుగా చెప్పుకున్నట్లు thyroid సమస్యతోటి ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి నిత్యము ప్రాక్టీస్ చేయవలసిన ప్రాణాయామ ఏంటి అంటే ఉజ్జయి ప్రాణాయామ. పేరులోనే ఉంది జయం అన్నమాట. మన thyroid సమస్యని చాలా చక్కగా నివారిస్తుంది. మెల్లగా మన గొంతు మజిల్స్ని లోపలికి సక్ చేస్తూ, చిన్నపిల్లలు గురక పెడతారు కదా, అలా గురక లాంటి సౌండ్ని తీసుకుంటూ శ్వాసను తీసుకుంటాం, అంటే బ్రీతింగ్ చేస్తాం.
అవును,
తర్వాత ఎగ్జలేషన్ రైట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నాస్ట్రిల్ ద్వారా చేస్తాం. ఒకసారి చేసి చూపిద్దాను చూడండి.
షూర్, తప్పకుండా.
రిలాక్సింగ్గా త్రోట్ మజిల్స్ని గమనించండి. ఎగ్జలేషన్ మెల్లగా లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి చేస్తాం. స్లోగా మనము స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు సౌండ్ రావడంలో. మెల్లమెల్లగా త్రోట్ మజిల్స్ని లోపలికి లాగుతూ లాగుతూ బ్రీతింగ్ మీద మనసు పెట్టగలిగాము అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్ని తగ్గించడానికి ఈ ఉజ్జయి ప్రాణాయామ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరొక్కసారి చేద్దాము చూడండి.
షూర్.
నెమ్మదిగా లెఫ్ట్ నాస్ట్రిల్ నుంచి ఎగ్జలేషన్ చేస్తాం. ఇలా ఇప్పుడు మనం 2 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తాం. మన thyroid యొక్క ఇంటెన్సిటీని బట్టి, అంటే ప్రాబ్లం యొక్క తీవ్రతని బట్టి చాలామంది మనము గమనించామంటే 100 mg, 120 mg, 150 mg, 200 mg ఇలా thyroid సమస్య ఎక్కువ తీవ్రతను బట్టి వాళ్ళు టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ తీవ్రతను బట్టి మనం 2 టైమ్స్ ప్రాక్టీస్ చేయాలా, 5 టైమ్స్ ప్రాక్టీస్ చేయాలా, లేదా 9 టైమ్స్ ప్రాక్టీస్ చేయాలా అన్నది ఉంటుందన్నమాట. రెగ్యులర్గా వాళ్ళ తీవ్రతను బట్టి ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మెల్లమెల్లగా సమస్య అనేది తగ్గిపోతూ వస్తూ ఉంటుంది.
ఓకే Vasantha Lakshmi గారు, ప్రాణాయామం ఎలా చేయాలనేది చాలా స్పష్టంగా వివరించారు. అలాగే అసలు thyroid సమస్యకి ఎటువంటి ముద్రలు ఉన్నాయి?
thyroid సమస్యతోటి ఇబ్బంది పడే వాళ్ళకి శంఖముద్ర చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చూడండి ఎలా వేయాలో. లెఫ్ట్ పామ్ తీసుకుంటాం, రైట్ థంబ్ని లెఫ్ట్ పామ్లో ఉంచాలి. ఎస్, ఈ రైట్ థంబ్ని క్లోజ్ చేసుకోవాలి. రైట్ 4 ఫింగర్స్ని ఇలా లెఫ్ట్ థంబ్కి టచ్ చేస్తాం. ఇలా పైనుంచి తీసుకోవాలి. ఎస్, ఒకసారి లోపలికి చూసుకోండి, శంఖంలాగా కనిపిస్తుంది. హృదయ స్థానంలో ఉంచుకొని ఇది శంఖముద్ర అంటాము. టంగ్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. కళ్ళు మూసుకొని టంగ్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని రిలాక్సింగ్గా మనస్సులోనే ఓంకార ఉచ్చారణ జరపాలి 5 సార్లు. ఇలా 5 నుంచి 10 నిమిషాలు శంఖముద్రలో కనుక ఉండగలిగితే thyroid గ్లాండ్కి మనం చాలా చక్కగా సాధన చేసినట్లు అవుతుంది.
ఓకే Vasantha Lakshmi గారు, అసలు thyroid సమస్య నుంచి బయటపడాలంటే యోగాలో ఎటువంటి ఆసనాలు ఉన్నాయి, ఎటువంటి ప్రాణాయామాలు ఉన్నాయి, ఎటువంటి ముద్రలు ఉన్నాయి అని చాలా చక్కగా వివరించి మీదైన శైలిలో చేసి చూపించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.